వార్తల్లోని వివరాలు. తెలుగు రాష్ట్రాల్లో సంక్రాంతి వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. భోగితో ప్రారంభమైన వేడుకలు సంక్రాంతి రోజున అంబరాన్నంటాయి. ఇక సంక్రాంతి సంబరాల్లో చివరి రోజైన కనుమను కూడా ఈ రోజు తెలుగు రాష్ట్రాల ప్రజలు సాంప్రదాయబద్ధంగా ఆనందోత్సాహాల మధ్య జరుపుకుంటున్నారు. ఈ నేపథ్యంలో కనుమ పండుగ విశిష్టత ఏంటో ఒకసారి చూద్దాం.
సంక్రాంతి పర్వదినాల్లో కనుమకు ప్రత్యేక స్థానముంది. పాడి పంటలు ఇళ్లకు తిరిగి వచ్చే సందర్భాన్ని పురస్కరించుకుని జరుపుకునే సంక్రాంతిలో కనుమను కర్షకుల పండుగగా చెబుతారు. ప్రకృతిని దైవంగా భావించి పూజించే పండుగే కనుమ. ఈ రోజున పాడి పంటలను, పశు సంపదను లక్ష్మీ స్వరూపంగా భావించి పూజించడం సంప్రదాయం. అయితే కనుమ పండుగ రోజు కొన్ని సంప్రదాయాలు తప్పకుండా పాటించాలని చెబుతారు. కనుమ పండుగ రోజున తప్పకుండా అభ్యంగ స్నానం చేయాలి. అంతేకాకుండా కనుమ రోజున ఊరు దాటకూడదు. ఇక కనుమ రోజున మినపప్పుతో చేసిన వంటలను ఆరగించాలి. అయితే ప్రతి సంప్రదాయం వెనుక శాస్త్రీయ కారణాలు కూడా ఉన్నాయి. సంవత్సరమంతా రైతులకు చేదోడు వాదోడుగా ఉండే పాడి పశువులను కనుమ రోజున పూజించే సంప్రదాయం ఇటు తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దాదాపు అన్ని రాష్ట్రాల్లోనూ ఉంది. ఉదయాన్నే పశువులను శుభ్రంగా కడిగి వాటిని అందంగా అలంకరించి పూజిస్తారు. పశువుల కొమ్ములకు రంగులు వేసి వాటి మెడలో రంగురంగుల పూసలు, గంటలు కట్టి అలంకరిస్తారు. ఇక కనుమ రోజు గంగిరెద్దుల వారు విశేషంగా ఇల్లు తిరుగుతూ గంగిరెద్దు చేత అందరికీ ఆశీర్వాదాలు ఇప్పిస్తారు. ఇంటి ఇల్లాల నుంచి బియ్యం, వస్త్రాలు కానుకగా అందుకుంటారు. కనుమ రోజున రైతులు తమ పొలంలోనే పొంగళ్లు వండి భూలక్ష్మికి నివేదన చేసిన తరువాత ఆ పొంగళ్లను తమ పంట పొలంలో చల్లుతారు. ఆ విధంగా చేయడం వల్ల కొత్త సంవత్సరంలో కూడా పంటలు సమృద్ధిగా పండుతాయని విశ్వసిస్తారు. కనుమ రోజు ఆంధ్రప్రదేశ్లోని కొన్ని ప్రాంతాల్లో దేవాలయాల్లోని ఉత్సవ విగ్రహాలను ఊరేగింపుగా తోటలోనికి తీసుకెళ్తారు. ముఖ్యంగా నెల్లూరు వంటి ప్రాంతాల్లో ఈ వేడుక ఎంతో వైభవంగా జరుగుతుంది. దీనివల్ల తమ పంట పొలాలను సిరులు పండే నేలలుగా దేవులు ఆశీర్వదిస్తారని భావిస్తారు. ఇక కనుమ రోజునే తిరుమలలో శ్రీవారి పార్వేట ఉత్సవం కన్నుల పండుగగా జరుగుతుంది. ఈసారి కూడా పార్వేట ఉత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు తిరుమల తిరుపతి దేవస్థానం అన్ని ఏర్పాట్లు చేసింది. ఇక కనుమ రోజున ఇళ్ల ముందు రథం ముగ్గు వేస్తారు. ఒకప్పుడు కనుమ రోజునే ఊళ్ళోని ప్రతి దేవాలయం వద్ద జాతర జరిగేది. రథంపై దేవదేవులు ఊరేగేవారు. దీనికి గుర్తుగా ప్రతి ఇంటి ముందు రథం ముగ్గు వేసి ఆ దేవదేవులను ఆహ్వానిస్తారు. ఇక కనుమ రోజున ఊరి పొలిమేరలు దాటకూడదన్న సంప్రదాయం అనాదిగా వస్తోంది. అందుకే పండక్కి ఊరెళ్లిన వారు కనుమ రోజు తిరుగు ప్రయాణం చేయరు. దీని వెనుక కూడా కారణం లేకపోలేదు. ఏడాదంతా కష్టపడిన పాడి పశువులకు కనుమ రోజున విశ్రాంతినిస్తారు. ఒకప్పుడు వేరే ఊరికి వెళ్లాలంటే ఎడ్ల బండే అందుబాటులో ఉన్న రవాణా సదుపాయం. ఊరెళ్లే పేరుతో విశ్రాంతినిచ్చిన రోజు కూడా పశువులకు పని పెట్టకూడదనే ఉద్దేశంతో కనుమ రోజున ఊరు పొలిమేర దాటకూడదనే సంప్రదాయాన్ని కొనసాగిస్తూ వచ్చారు.
ఇక పిండి వంటలు, తీపి వంటలతో తీరొక్క రుచులను ఆరగించిన వారంతా కనుమ రోజున విందు భోజనం ఆరగించడం సంప్రదాయంగా వస్తోంది. ప్రత్యేకించి మాంసాహార వంటలను ఆరగిస్తారు. మరుసటి రోజు అంటే నాలుగో రోజు ముక్కనుమ జరుపుకునే సంప్రదాయం ఉన్నప్పటికీ కనుమ రోజునే ముక్కనుమ కూడా జరుపుకుంటున్నారు. ఇలా సంప్రదాయబద్ధంగా కనుమ పండుగ జరుపుకోవడం వల్ల సిరి సంపదలు, పాడి పంటలు సమృద్ధిగా ఉంటాయనేది అనాదిగా వస్తున్న ఆచారం. భోగి, సంక్రాంతిన సంతోషంగా జరుపుకున్న వారంతా కనుమను కూడా అంతే సంబరంగా జరుపుకునేందుకు సిద్ధమవుతున్నారు. పశు పక్షాదులను గౌరవిస్తూ పూజించే ఈ పండుగ రోజున ఆనందాన్ని, సకల సౌభాగ్యాలను, సకల శుభాలను కలిగించాలని కోరుకుందాం. Bureau report, Doordarshan news.